భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసుకుంది అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట అంటే జగద్రా ఇలా వచ్చింది అలాగా శాంతదేవి మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు ఇంకో కప్పు కవి పెట్టండి మన శంకరం భార్య సరేగా నేను స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగివానా అవును స్వరాజ్యం వచ్చాక సురాజు సురాజు అంటూ తిరుగుతున్నాను అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అన్నమాట తిరిగే కాదు తిట్టే నూరు ఊరుకు మరి లేదా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది ఇదనే మేము వెళ్ళమని దాకా వెళ్ళడానికి లేదు అరే నేను చెప్పేది వింద్రా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి క్షణం అక్కడ కూర్చోవడం లేదు వెంటనే పిలుపు మేము ఒకరికి ఉండలేవురా వస్తాను ఇప్పుడే వస్తా అనురాగమైన దంట కాపురం అంటే అలా ఉండాలి నేర్చుకు ఆయన గారు ఎక్కడే బీరకాయ పీచు ఏకంగా ఇంటిలోకి తీసుకొచ్చారు మేము చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండవచ్చు మీరు ఇంటికి వెళ్ళాలని నేనుండగా ఉండమండవరు ఉండడానికి వాళ్ళెవరు మీరే ఉండమేనండి రండి ఏమండాయ్ వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి అదేమిటండి నేను ఏం కూడా చూస్తానండి ఇంకేం చెయ్యాలండి మా ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇంట్లో మన ఇద్దరు లింగ లింగ లింగు మండం తప్ప ఒక పిల్ల పిలిచా శాంతదేవి గారు మేము కూడిపోయాం ఒక్క ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకంటాను కానీ మీ నోరు కట్టేలేకపోయింది పోనీ వాళ్ళకు ఒక కాఫీ ఇప్పించండి మీరు నాకేమో చెప్పక్కర్లేదు ప్లీజ్ పరా ఇంట్లో పర్వాలంకండి సొంత ఇంట్లో చద్దనేవే మీరు వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేతే తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి ఈ పరిస్థితులు అదే వచ్చింది అలాగే వస్తున్నారా కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి వంటలు ఎందుకు మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చాడు రా ఏదో నిన్ను కూడా చూసిపోదావాళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గాని ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పా ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి మా తాతయ్య మీ తాతయ్య కంటే మేము ఎక్కువగానే అది కాదమ్మా నాకంతా తెలుసుమా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళుతున్నారు అవునమ్మా నీ పేరేమిటో చెప్పేవే కాదు బజారు పంపి చీరారేవిగా తెప్పిద్దామంటే ఈ లోపల ఆకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను ఇంట్లో అమ్ముటో కాదురా ఈ మాత్రం ఎలాగో మాత్ర వస్తావండి ఇక్కడ ఏం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నా ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి పదండి పదం ఇక్కడే ఉండు నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చు నేనే తాతయ్య ఓహో ఏమనవాడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పత్తాపి గారి అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా ఒక అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తర్వాత తాతయ్య నీ తాతయ్య ఏనాడు చనిపోయాడురా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని రా నీ తాతయ్య పోరా తాతయ్య ఆవిడ పుట్టింటికి కాక నేనిట్టు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య తాతయ్య నన్ను అడుగుతా లేదరా ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి వయస్సిచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళు పోరా తాతయ్య పోరా తల్లి మండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశారే మంచిదనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ అయితే నువ్వే చెప్పావే తాతయ్య గుర్తుంపె చిట్లెత్తికి పోరా పోరా తాతయ్య తాతయ్య పోరా అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ అయినా పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదంట పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి ఏమిటి విషయం ఉన్నట్టుండి ఇలా వచ్చావా ఏం లేదు మామయ్య ఒకసారి చూసిపోదా మన భడవాగాడి ఎంత పని చేశాడో చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను లోకం తీరే అంత నాయనా ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు పాపం వేడికి అయ్యే పెళ్లి కూడా చెడగొడతాను అవును మావయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగింది ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాల పాలయ్యేవాళ్ళు ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయో ఏం చెయ్యదు నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చినవాడియ్యా ఒక్క విషయం అయినా ఇప్పుడు పోయిందేముంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను వద్ద మావయ్య నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదు మావయ్యా శంకరా ఏమిడు తయా అమ్మాయి నువ్వు ఇలా రండి విశ్వం మామయ్య నా మాట లేదు మామయ్య నువ్వు చేసేటంత మంచిది కదా ఏ బాబు అంతే ఆశీర్వదించాలి రండి బాబు రండి నమస్కారం చేయండి కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి రండి వీరే మీ నాన్నగారి స్నేహితులు మీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశాను తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచూక్యమైనా తెలిసిందా లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబు శంకరం ఏంటిదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి కళ్ళనీళ్ళు పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుంది మామయ్య మంచిది పాప కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటు అది కూడా నాకు చెప్పాలి మామయ్య వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాం రాగానే వచ్చే వివరంగా మీతో మాట్లాడతాను స ఈ పిల్లల్ని ఒక తమాష పడిస్తుందని